హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం చింతామణి దూళ్ళ సంత అయితే చూడబోతున్నాం. చింతామణి దూళ్ళ సంత వచ్చి ప్రతి ఆదివారం జరుగుతుంది, ఎవరీ సండే. ఇక్కడ hf Jersey హోలిస్టన్ దూళ్ళు అయితే దొరుకుతాయి. ఈ చింతామణి వచ్చి Chikkaballapur District, Karnataka State లో వస్తుంది. ఈ దూళ్ళ సంత పొద్దున్న ఐదు గంటల ఇంకా స్టార్ట్ అయిపోతుంది అని చెప్తారు. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి చూసేది తీసుకోవచ్చు. దూళ్ళు కొనుగోలు చేసినప్పుడు కొంచెం హుషారుగా చూసేది తీసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ చూద్దాం. చూసే ముందుగా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి నా ఇన్ఫర్మేషన్ ఏం ఇష్టం కాలేదు అనేది, ఎందుకంటే వీడియోలో సరిగ్గా పోవట్లేదు. ఇంకొకే వెళ్దాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. చింతామణి దూళ్ళ సంత. నా ఏం రేట్ చెప్తారు నా దూడ? దూడ ఏం రేట్ చెప్తారు? ఇప్పత్తైదు, ఇరవై ఐదు వేలు చెప్తున్నారు hf దూడ. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి ఆయన వాళ్ళది. చూడండి, ఇంకా దూడలు అయితే మస్తుగా ఉన్నాయి ఇక్కడ, మస్తుగా చేరుతాయి, హెవీ దూడలు చేరుతాయి ఇక్కడ. చూడొచ్చు మీరు, దూడలే దూడలు, దూడలే దూడలు. ఇవంతా కొంచెం చిన్న దూడలు. అన్న ఏం రేట్ చెప్తారు దూడ?
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు చెప్తున్నారు. చిన్న దూడ ఇది. అదే ఫైనల్ రేట్ అయితే ఉండదు, తర్వాత కొద్దిగా బేరం ఆడైతే తీసుకోవచ్చు మనము. చూడండి, అంతా దూడలే. పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఈ దూడిని. అది ఫైనల్ రేట్ ఉండదు. దూళ్ళ సంత చింతామణి దూళ్ళు ఎద్దుల సంత. దూళ్ళు అంటే దూళ్ళు వీడియోనే సపరేట్, ఎద్దుల వీడియోనే సపరేట్ అయితే చేస్తాను నేను. ఉంది అన్న ఏం రేట్ చెప్తారు ఇది?
ಹದಿನೈದು ವರೆ, ಹದಿನಾರು ವರೆ.
ಹದಿನಾರುವರೆ, పదహారున్నర వేలు చెప్తున్నారు hf దూడ. ఫైనల్ ఆದ್ರೆ ಎಷ್ಟು ಕೊಟ್ಟು ಬಿಡ್ತಾರೆ ಇದು?
ಹದಿನಾರು ಸಾವಿರ.
నాలుగు ಸಾವಿರ, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ అంటే పద్నాలుగు వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు ఫైనల్.
ಹದಿನಾರು
ఇది పద్దెనిమిది పద్దెనిమిదిన్నర వేలు చెప్తున్నారు. ఇది చింతామణి దూళ్ళ సంత. చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక జత దూళ్ళు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు అడుగుదాము. నా ఏం రేట్ చెప్తాను అన్న దూళ్ళు?
అరవై ఐదు.
రెండు జత జత షేరి అరవై ఐదు వేలు చెప్తున్నారు. రెండు hf దూళ్ళు, మంచి బ్రీడ్లో మంచి జాతులు అయితే ఉన్నాయి దూళ్ళు. ఇది నా ఖాళీ ఇది ఒకటైతే ఏం చెప్తాను?
ఇది ఒకటైతే ముప్పై మూడు పని.
ముప్పై మూడు, ముప్పై మూడు చెప్తున్నారు. అది అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత బేర్ మాడైతే తీసుకోవచ్చు. ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు?
ముప్పై ఐదు.
ఫైనల్ ముప్పై వేలు వస్తే ఇస్తారు.
ఎట్లా ఎట్లా
వెయ్యి అట్లా ఇట్లా ముప్పై వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. చూడండి, దూళ్ళ సంత. ఓ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక దూడ అయితే ఉంది ఆయన వాళ్ళది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నా? నలభై నలభై రెండు. ఇది ఓలిస్టన్ వస్తుందా? నలభై రెండు చెప్తున్నారు. ఇది ఓలిస్టన్ దూడ. ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు? ఇది
అయితే ముప్పై ఏడు ముప్పై ఎనిమిది.
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అయితే ఇచ్చేస్తారు. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అయితే ఇచ్చేస్తారు. చూడొచ్చు, చెప్పే రేట్లే ఫైనల్ రేట్లు అయితే కాదు. తర్వాత బేరమాడి తీసుకోవచ్చు. ఆ ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో కూడా మనము తర్వాత కూడా కొంచెం బేరమాడి తీసుకోవచ్చు. ఇది దూళ్ళ సంత. దూళ్ళు అయితే మొత్తం చూసి తీసుకోవాలా. వీటిలో కూడా పొదుగులు ఉన్నాయా లేదా అని చూసి మళ్ళీ మొత్తం అంతా చూసి అయితే తీసుకోవాలా దూళ్ళు. దూళ్ళ సంత ఇది చూడండి. మొత్తం చూపించాలంటే కొంచెం ఇబ్బంది. చూడొచ్చు మీరు, ఒక దీని పక్కలో ఒకటి, ఒక దీని పక్కలో ఒకటి అయితే ఉంటాయి. దాని నుంచి మొత్తం చూపించాలి. ఏమంటే మీరు దూళ్ళు కొనుగోలు చేసినప్పుడు కొంచెం చూసి తర్వాత అయితే తీసుకోండి. ఇంకా లోపల ఉన్నాయి దూళ్ళు చూడొచ్చు. పట్టే అనొచ్చు, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. పెద్ద దూళ్ళు కూడా దొరుకుతాయి ఇక్కడ చూడొచ్చు. ఇవైతే మంచి జాతిలో ఉన్నాయి దూళ్ళు, రెండు దూళ్ళు. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
అరవై చెప్తా.
జత జత అరవై ఐదు వేలు చెప్తున్నారు. మంచి జాతిలో ఉన్నాయి దూళ్ళు ఇవి చూడొచ్చు. ఆవిడకి ఒక దూడ ఎంత పడుతుంది? ఒక దూడ ముప్పై చిల్లర పడుతుందా? దూడ ముప్పై చిల్లర పడుతుంది ఫైనల్ రేటు. మంచి జాతి దూడలు అయితే దొరుకుతాయి ఇక్కడ. మనము కొనుగోలు చేసినప్పుడు చూసి తీసుకోవాలి. చూడండి దూడ చూపిస్తాను. వ్యాపారం జరుగుతున్నాయి, వాళ్ళని అడిగేకైతే అవ్వదు ఇప్పుడు, మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా, ఇది దూళ్ళ సంత. ఇంకా ఉంది ఎంత దూళ్ళ సంతే. వెళ్దాం అడుగుదాం వెళ్దాం అడుగుదాం వెళ్దాం అడుగుదాం వెళ్దాం అడుగుదాం. ఇది దూళ్ళ సంత,
ಯೂಟ್ಯೂಬರ್ ಕೇಳಲ್ಲ, ಯೂಟ್ಯೂಬರ್ ಮಾತಾಡಲ್ಲ ಅಪ್ಪ.
దూళ్ళ సంత
ಮೊನ್ನೆ ಯಾಕೋ ಯೂಟ್ಯೂಬರ್ ದಾವಣಗೆರೆ.
చూడండి. జెర్సీ ఉంటుంది. ఏం రేట్ చెప్తారు అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
అత్త పదమూడు పదమూడు ಸಾವಿರ అంటే పదమూడు వేలు చెప్తున్నారు.
ಹದಿಮೂರು ಹದಿಮೂರು
ఇది జెర్సీ దూడ అయితే ఫుల్ హెవీ హెవీ రష్ అయితే ఉంది.
ఏం రేట్ చెప్తారు అన్న? ఏం రేట్ చెప్తారన్నా? ఏం రేట్ చెప్తారు?
ఇరవై రెండు
ఇరవై రెండు ఇరవై రెండు చెప్తున్నారు. చూడండి, అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత మాట్లాడైతే తీసుకోవచ్చు. ఏమన్నా వాళ్ళది. చూడండి దూడ బాగా మ్యాప్ పెట్టుకుంటే బాగా అయితే వస్తుంది దూడ. చింతామణి దూళ్ళ సంత. హెవీ దూళ్ళు, ఆ పక్కనేవంతా హెవీ పెద్ద సైజ్ దూళ్ళు. చూడండి, ఇక్కడ కొనుగోలు చేసే వాళ్ళు తోలి చూసి అయితే కొనుగోలు చేస్తున్నారు. తోలి చూసి కొనుగోలు చేస్తున్నారు. ఇవి దూళ్ళు దూళ్ళు ఆ దూళ్ళు అయితే వస్తాయి ఇక్కడికి. ఇది పెద్ద దూడే. అన్న ఏం రేట్ చెప్తారన్నా? డెబ్బై యాభై మూడు యాభై మూడు చెప్తున్నారు. హెచ్ఎఫ్ దూడ ఇది. నా పొల్లు ఏందా? రెండు. ఏమన్నా పొల్లు ఏమన్నా నిలిచిందా?
అయ్యో ఇప్పుడు ఇప్పుడు చేయలేదు, ఒకటిన్నర అయింది.
ఇంకా గ్యారంటీ లేదు. ఒకటిన్నర నెల అయింది పొలం ఇప్పించి, ఇంకా గ్యారంటీ లేదు అని చెప్తున్నారు. చూడండి, ఇది హెచ్ఎఫ్ దూడ యాభై నాలుగు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి, బేరం ఆడైతే తీసుకోవచ్చు. ఇది దూళ్ళ సంత, దూళ్ళ సంత, దూళ్ళ సంత. వ్యాపారాలు అవుతున్నాయి, వ్యాపారాలు అవుతున్నాయి. దూళ్ళే దూళ్ళు, దూళ్ళే దూళ్ళు, దూళ్ళు, దూళ్ళ సంత, చింతామణి దూళ్ళ సంత. ప్రతి భానువారం జరుగుతుంది ఇక్కడ సంత. చూడండి, ప్రతి భానువారం జరుగుతుంది ఈ సంత. చింతామణి వచ్చి Chikkaballapur District, Karnataka State లో వస్తుంది. ఇంకా కొత్తగా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అన్న ఏం రేట్ చెప్తారు ఇది? అవుదా? ఇరవై రెండు వేలు చెప్తున్నారు దూడ. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. చూడండి, ఇదంతా ఒకరి ఈ దూళ్ళంతా ఇవంతా ఒకరే పట్టుకున్నారు. ఇక్కడ ఒక రెండు దూళ్ళు ఉన్నాయి. జెర్సీ ఒకటి ఉంది. ఏం రేట్ చెప్తారు నాది జెర్సీ?
Jersey ఇరవై
ఇరవై వేలు చెప్తాను, ఇరవై వేలు చెప్తున్నారు జెర్సీ దూడ. అది ఫైనల్ ఉండదు, తర్వాత ఇక్కడికి వచ్చి బేరమాడైతే తీసుకోవచ్చు. ఇదినా
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చెప్తున్నారు ఇది దూడ. చూసారు కదా దూడలు అయితే ఎట్లున్నాయి.
చూడండి అక్కడ ఇది ఈ దూడ ఏం రేట్ చెప్తారు అడుగుదాము. అప్పుడు ఏం రేట్ చెప్తారు? ఇది ఇప్పత్తు ఇరవై వేలు చెప్తున్నారు ఈ దూడ. ఇది అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి.
ಐವತ್ತೆರಡು
చూడండి.
అయినా.